మల్లాపూర్ బస్ స్టాప్ శివ హోటల్ దగ్గర ఉన్నటువంటి
అసలు నాయకుడే లేడు నిజంగా చెప్పాలంటే.
డివైడర్లు క్లోజ్ చేస్తున్నారు.
కనీసం పోలీసు వాళ్ళు
దీనివల్ల ప్రయాణికులకు ఇబ్బంది.
ఒక యాక్సిడెంట్ జరిగితే ఇక్కడ హాస్పిటల్ ఏముంది సార్?
బస్సు దిగిన వారు ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ రాలేక ఇబ్బంది పడతారు.
ఒకటి హాస్పిటల్ ఏముంది?
కావున అధికారులు స్పందించి ఈ డివైడర్ అట్లే ఉంచాలని పబ్లిక్ కోరుచున్నారు.
అక్కడి నుంచి మీరు ఈ కూడా అది ఒక్కటి అది ఆలోచించండి చెప్పండి.
ఇక్కడ మీర్పేట వాళ్ళు మల్లాపూర్ రావాలన్నా, మల్లాపూర్ వాళ్ళు మీర్పేట పోవాలన్నా, సికింద్రాబాద్లో దిగిన వాళ్ళు మల్లాపూర్ రావాలన్నా, సికింద్రాబాద్ పోనీకి మీర్పేట వాళ్ళు ఇక్కడ రావాలన్నా బస్సులకు ఇబ్బంది ఉంటుంది.
రోడ్కే లేదు. పోలీసులు, మీరు ట్రాఫిక్ పోలీసులు మీరే ఆలోచించండి సార్, ఒక నిమిషం మీరే ఆలోచించండి. ఒక యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్ కి మనం ఎవరినైనా తీసుకొస్తే క్యాజువాలిటీ క్యాజువాలిటీ తీసుకొస్తే చచ్చిపోతాం.
రేపు కూరగాయల మార్కెట్ కూడా ఇబ్బంది ఉంటుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని గమనించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మేము ఒప్పుకుంటాం సార్. అది అది ఏదైతే క్యూ హోటల్ ఉందో that is best. ఎందుకంటే ఫార్వర్డ్ ఎవడో పోయమని వస్తారు, అది బెస్ట్, అది బెస్ట్ సార్. అది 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 బ్లాకేజ్ చేయడం బెస్ట్. దీన్ని వదిలితే కనీసము మీకు ఎంత ట్రాఫిక్ ఎఫెక్ట్ కాదు తెలుసా? ఇది హాస్పిటల్ ఉంది పక్కకు, ఒక క్యాజువాలిటీ జరిగితే ఏదైనా అయితే మనము పట్టుకొని రా రావాలి ఎవరన్నా. సార్ బస్ స్టాప్ అది పేరుకే బస్ స్టాప్. అది చూడండి ఆటోలు, ఇప్పుడు వాళ్ళని కూడా ఏమనలేము మనం. అసలు గ్యాప్ వేయకుండా ఊరికి పోయే క్యాజువాలిటీ.